ఒకప్పుడు మేము పెట్టిన హోటల్ ఇది ఎలా అయిపోయిందో చూడండి మొత్తం. ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేయడం కోసం అన్నీ శుభ్రం చేయాల్సి వచ్చింది. ఇంకా మళ్ళీ రీస్టార్ట్ అనమాట ఇక్కడ. ఇంకా అందుకే మొత్తం శుభ్రం స్టార్టింగ్ అయింది. ప్రజెంట్ అయితే ఇక్కడ బండలు చాలా ఉన్నాయి మాకు ఉపయోగపడేవి షాప్ హోటల్ కోసం అనేసి. అందుకే ముందు బండలు దిద్దాం బయటికని ఇప్పుడు ఇదంతా శుభ్రం చేయడానికి వచ్చినాం నేను అమ్మ ఇద్దరం. ఇంక ఈరోజు మా పని ఇదే. ఎట్లుందో అంత గలీజ్గా ఉంది మొత్తం శుభ్రం చేసేది, చెత్త చెదారం అంతా. గొడ్డలు తెచ్చిన లేకపోతే వద్దా? కొడేళ్ళదే అయితే పడదాను నేను కూడా గబగబా ఒకటి ఇంకా. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చూసారా నా గెటప్ ఎలా ఉందో, అంటే పొద్దున్నే వచ్చామన్నమాట ఇక్కడ శుభ్రం చేయడం కోసం అయితే కనుక. నేను నా అవతారం బాబోయ్ మరీ దారుణంగా తయారైపోయినా నేనైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ ఒకప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ బ్యాక్ అనుకోండి, ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే కనుక మాకు ఇక్కడ హోటల్ ఉండిందనమాట. అంటే చికెన్ పకోడీ, ఫిష్, మార్నింగ్ టైంలో టిఫిన్, ఇలా అన్ని రకాలు వేసేవాళ్ళు అనమాట అమ్మ వాళ్ళు. బట్ ఏంటంటే కనుక నేను ప్రెగ్నెంట్ అయిన తర్వాత షాప్ని అయితే తీసేసినారు హోటల్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు పెట్టలేదు. బట్ ఇప్పుడు పెట్టాలి అనుకుంటున్నాం అనమాట, హోటల్ పెట్టాలని. నిజానికైతే రోడ్డు మీద పెట్టాలని అనుకున్నాము, బట్ పిల్లల కోసం భయపడి మేమున్న ఇంటి దగ్గర పెట్టుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి ఇలానే హోటల్ పెట్టుకున్నప్పుడు మా తమ్ముడికి యాక్సిడెంట్ అయిందనమాట. దారుణమైన యాక్సిడెంట్ అది అనుకోండి. అంటే మా తమ్ముడిని ఒక బైక్ అనేది తగలడమే వాడిని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది సగం దూరం బండికి. బాగా పెద్ద దెబ్బ తగిలిండే, కాలికి కూడా చాలా పెద్ద దెబ్బ తగిలింది. ఆ తర్వాత ఏంటంటే కనుక హోటల్ తీసేశారనమాట అమ్మ వాళ్ళు. ఇంకా తర్వాత మళ్ళీ మేము కొంచెం పెద్దవాళ్ళమైన తర్వాత, నాకు పెళ్ళి కాకముందు పెట్టారనమాట మళ్ళీ. ఆ తర్వాత మళ్ళీ నేను మా వరుణ్ ప్రెగ్నెంట్ అయినప్పుడు తీసేసినారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేద్దామని పెట్టుకుంటున్నాం అనమాట హోటల్ని. బట్ ఇప్పుడు ఏంటంటే కనుక రోడ్డు మీద కాదు, ఇంటి దగ్గర పెడుతున్నాం. నేను రోడ్డు మీద షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. నేను ఇందాక శుభ్రం చేసిన ప్లేస్ ఉంది కదా, అది మా ఓన్ ప్లేస్, కొనుక్కున్నాం మేము ఆ స్థలంని మెయిన్ రోడ్ మీద. అక్కడ ఏంటంటే నేను షాప్ పెట్టుకుందామని నేను అనుకుంటున్నా. అంటే టైలరింగ్కి, నా శారీస్కి, డ్రెస్సెస్ ఇలా అన్నీ మొత్తం ఒకేసారి తెచ్చి పెట్టేద్దాము, ఫ్యాన్సీ స్టోర్ లాగా అన్నీ సెట్ చేసుకుందాం అనుకుంటున్నా. బట్ కాకపోతే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్కి కొంచెం మనీ బడ్జెట్ చాలా తక్కువ ఉంది నాకు. మినిమం షాప్ పెట్టుకోవాలంటే కనుక 50,000 to 70,000 వరకు ఈజీగా అమౌంట్ ఖర్చు వస్తుంది అనమాట. ఇప్పుడు బడ్జెట్ అయితే అంత లేదు. యూట్యూబ్ నుండి ఇన్కమ్ కూడా నాకు అంత లేదు. ఈ మంత్ ఇంకా రాలేదు. మరి వస్తే కనుక కన్ఫర్మ్గా షేర్ చేస్తా ఎంత ఏంటి అనేది కూడా.
అలా అయితే కనుక మార్నింగ్ అయితే శుభ్రం చేసామన్నమాట. అక్కడ ఎందుకు శుభ్రం చేసామంటే కనుక బండలు ఉన్నాయి ఫ్రెండ్స్ మాకు అక్కడ దగ్గర దగ్గర ఒక 40 బండలు నిలువు బండలు ఉన్నాయన్నమాట. అవేంటంటే ఇంటి దగ్గర షాప్ అదే హోటల్ పెట్టుకోవడానికి కొంచెం పనికొస్తాయి అన్నట్టు తెచ్చుకున్నామన్నమాట. ఆ బండలు తెచ్చుకుందాం అనేసి శుభ్రం చేసినాము. ఇంకా రేపు కానీ అలా నాన్న ఒక ట్రాక్టర్ మాట్లాడుకొని వెళ్ళి తీసుకొని వస్తాడు. ఇక్కడ ఏంటంటే కనుక అది మొత్తం పక్కన పెట్టేస్తే జస్ట్ ఇది మా మార్నింగ్ రొటీన్ అనమాట. మా వరుణ్ని స్కూల్కి పంపించేంత వరకు ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అంతే. ఇంతకుమించి ఇంట్లో కంటెంట్ అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్. కొంతమంది నేను చేసే నా రొటీన్ వీడియోస్ని బాగా ఇష్టపడుతున్నారు. చాలామంది అడుగుతున్నారు కూడా, అక్క రొటీన్ వ్లాగ్స్ పెట్టండి మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఇలాంటివని. సో ఫస్ట్ ఇదైతే కనుక ట్రై చేశాను మార్నింగ్ రొటీన్ లాగా. అంటే కంటెంట్ అంటూ ఏమీ ఉండదు ఇందులో. అమ్మ చేసిన వంటలు, నేను వరుణ్ని రెడీ చేయడం, జస్ట్ మా చుట్టుపక్కల ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక చిన్న వీడియో షూట్ చేశాను అనమాట. మళ్ళీ కంటెంట్ లేదు అది లేదు ఇది లేదు అని దయచేసి కామెంట్లో అడగకండి, ఎందుకంటే నేనే చెప్తున్నాను అనమాట. ఇది కంటెంట్ అంటూ ఉన్న వ్లాగ్ అయితే కాదు. కొంతమంది నా రొటీన్ వ్లాగ్స్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. వాళ్ళ కోసం ఈ వీడియో అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలి అంటే కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే నేను ఎలాంటి వీడియోస్ చేస్తే మీరు ఇష్టపడతారు అనేది కూడా కామెంట్లో షేర్ చేయండి. మీరు అడిగిన దానికి నేను మ్యాక్సిమంలో మ్యాక్సిమం చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అని కూడా కామెంట్లో షేర్ చేయండి. ఇలానే కంటిన్యూ చేయమంటే మ్యాక్సిమం ఇలానే చేయడానికి ట్రై చేస్తా. పొద్దున్న ఒకటి, ఈవినింగ్ ఒకటి. ఓకే పెట్టుకోపోంగా. ఈరోజు డబ్బాలు పెట్టిన స్నాక్స్ నీకు.
అది కుక్కుడు
వద్దు.
కాదు.
నేనేం చెప్పినా నీకు?
కాదు.
నేనేం చెప్పినా నీకు?
కాదమ్మా.
చెప్పు, నేనేం చెప్పినా నీకు?
బిస్కెట్ డబ్బు బిస్కెట్ అక్కడ.
నేను నీకు ఈరోజు ఇంట్లో బిస్కెట్లు చేసి పెడతా, సరేనా? ఈరోజు రెడీ చేసపో, పోయి కొనుక్కొచ్చి చేసి పెడతా. ఇంకా నువ్వు అంగట్లో తిండ్లు తిన్నావు అనుకో తోలు తెచ్చా.
మా.
ఇది చూడు చింపిరి దయ్యం ఎట్టొచ్చిందో ఇప్పుడే ఊర్లో నుంచి. పొద్దున్న లేచిన చిల్లమ్మడి పోతుంది ఇది, తిండ్ల చీపిరిది ఇది.
మా దా.
పో పోయి అప్ప తిని పో.
తాతది.
తాత బుమ్మైనాడు పో.
అది మాయా.
అజయ్ మాయ కూడా ఆడుకో పోయినాడు పో. పోయి అప్ప తినిపో నువ్వు పోయి. అదేలే తిను తిను. హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
Good morning Mary.
<laughs> Good morning friends అనాలి. అను.
Good morning James.
Friends అందరూ బాగున్నారా చెప్పు.
Friends.
అందరూ బాగున్నారా?
అందరు బాగున్నా?
నేను చాలా బాగున్నాను.
నేను చాలా బాగున్నాను.
బాగా చెప్పు, బాగా చెప్పు, బాగా స్టడీగా నిలబడుకో. Good morning friends.
Good morning తాను.
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా?
నేను అందరు బాగున్నారా?
నేను చాలా బాగున్నాను.
నేను బాగున్నాను.
చాలా బాగున్నాను.
చాలా
మీరు కూడా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను.
మేము కూడా బాగుండాలని చూసుకుంటాము.
ఓకే. ఇది చూడు, చింపిరి మొక్కంది. కారం వేయాలనా? దుట్ట గుడ్డు కారం ఇది. చిట్టి చిలకమ్మ,
చిట్టమ్మ,
అమ్మ కొట్టిందా?
అమ్మ కొట్టిందా?
తోటకెళ్ళావా? చిన్నగా చెప్పు. తోటకెళ్ళావా?
కొట్టిందా బాబా?
పండు తెచ్చావా?
పండు పెట్టావా?
గూట్లో పెట్టావా?
వీటిలో పెట్టావా?
గుటుక్కున మింగావా?
పెట్టినావా?
అవ్వా. ఓకే, ఇక్కడ చూసారా, అమ్మ క్యాబేజీ కర్రీ అయితే చేస్తుంది అనమాట. పులుసు పెడుతుంది. నాకు కొన్ని రెడీ చేసుకుంటా. ఎట్ట పోయింది అన్న? కాయలు కాడుందే, మరి ఎందుకు పెట్టుకురాకుండా వచ్చినావు? బా, ఏముండాయా బా, రెండు బుడతలు.
మా చూడు,
ఎంత ఉంది నీ కాడ? 5 రూపాయలు ఉంది, ఇంకో దాపెట్టుకో.
కాదు, బలగాలు ఉంటుంది.
బల్కలు దండి వచ్చే దానికి. స్లేట్ పెన్సిల్ అను, స్లేట్ పెన్సిల్.
పెన్సిల్.
ఏం పెట్టించారు?
దంతా పెట్టి ఇచ్చారా?
క్యాబేజీలో ఎగ్గేసిందమ్మా, నేను చూడలేదు దీన్ని. Egg cabbage curry. ఇదేమో నిన్న నైట్ నేను చేసిన కొబ్బరి కారం అన్నమాట. ఎండు కొబ్బరి, కారం పొడి, ఉప్పు, వెల్లుల్లిపాయ వేసి దంచిన వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. మీకు ఈ కారం రెసిపీ కావాలంటే అడగండి, ఒక చిన్న షార్ట్ వీడియో చేసి పెడతా. ఎంత బాగుంటుంది అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అసలు వదలరు దీన్ని, చాలా బాగుంటుంది అనమాట. నాకైతే పిచ్చ ఇష్టం ఈ కారం, ఎండు కొబ్బరి కారం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి మన వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేసిన చిన్న వ్లాగ్ అనమాట. మా వరుణ్ నక్షత్ర హోంవర్క్ చేస్తుంటే జస్ట్ అలా షూట్ చేశాను అంతే. చాలామంది అడుగుతున్నారు వరుణ్ వంశికని కూడా చూపించండి అనేసి, సరే అనేసి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. వాళ్ళు నాకు దొరకరు స్కూల్ టైంలో, ఇలా ఏమన్నా రాసేటప్పుడు మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా. బాయ్.